Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పెయింట్స్ సగమే కంప్లీట్ అయింది కదండి, ఈరోజు కంప్లీట్ చేద్దామని పెయింట్ అంతా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకు ఈ పెయింట్లోకి టిన్నర్ అందుకు మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసి పెయింట్ వేస్తున్నాను ఈ విధంగా. మిగతా పెయింట్ అనమాట. ఈ విధంగా అంతా కంప్లీట్ చేసినాక మీకు వీడియో పెడతాను అనమాట. ఈ విధంగా పెయింట్ వేస్తున్నాను. రెడ్ ఆక్సైడ్ ఇది వేస్తే సిలుమ అనేది పట్టదనమాట, తుప్పు. అందుకే ఇది రెడ్ ఆక్సైడ్ వేస్తున్నా. ఈ రెడ్ ఆక్సైడ్ అన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బ్లాక్ పెయింట్ వేస్తాను. ఇదంతా కంప్లీట్ అయినాక చూపిస్తాను. ఉందని చెప్పాను కదండి రంగు వేసేది. ఇప్పుడు వీటికి స్టార్టింగ్ చేశాను అనమాట రంగు వేసేది. టిన్నర్ అంటే ఇదే అనమాట. టిన్నర్ మిక్స్ చేసి వీటి డబ్బాలు స్టార్టింగ్ చేశానండి. కంప్లీట్ అయినాక మళ్ళీ పెడతానండి. ఇదొకటి వేసేసిన తర్వాత కంప్లీట్ అయినాక ఇదంతా మొత్తం పెయింట్ అంతా వేసిన తర్వాత చూపిస్తాను. ఇది కూడా అయిపోయిందండి పెయింట్ కొట్టేది. నాలుగోది కొదవ ఉండింది కదా, ఇది కూడా అయిపోయింది. మొత్తం ఇలాంటివి నాలుగు ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్, ఇది ఈరోజు కంప్లీట్ చేశాను. ఇది నిన్న కంప్లీట్ చేశాను. ఇక్కడ మిగతావి రెండు ఉండేవి, మా పిల్లలు కంప్లీట్ చేశారనమాట ఈ రెండు. ఇది మా అబ్బాయి కంప్లీట్ చేశాడు సండే. ఇది మా అమ్మాయి కంప్లీట్ చేసింది సండే. మొత్తం ఇవి నాలుగు ఉన్నాయండి. రెండు మా పిల్లలు కంప్లీట్ చేశారు. సోమవారం ఒకటి నేను కంప్లీట్ చేశాను, మంగళవారం ఒకటి నేను కంప్లీట్ చేశానండి. మొత్తం నాలుగు అయిపోయినాయి. ఈ విధంగా పెయింట్ వేసేసాము పిల్లలము నేను. సరే అయితే ఉంటానండి, బాయ్. ఇది half litre water half litre bottle అండి. ఇది white red oxide one thirty two M R P. కనిపిస్తుందా లేదా ఇక్కడ ఉంది, వన్ థర్టీ టూ. ఈ బాటిల్ మొత్తం అయిపోయింది ఆ నాలుగు ఎలివేషన్కి. ఇది టిన్నర్ అనమాట. ఈ టిన్నర్ మటుకు ఇంకా కొద్దిగా ఉంది. మనం బ్లాక్ పెయింట్ కొడతాం కదా మెయిన్ కలర్, వాటిలోకి ఇది యూజ్ అవుతుంది అనమాట. ఈ బాటిల్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని వచ్చాము. ఇది వన్ థర్టీకి తీసుకొని వచ్చాము. ఈ బ్రష్ ట్వంటీకి తీసుకొని వచ్చాము. మొత్తం టూ హండ్రెడ్ అయిందనమాట వీటికి. ఈ విధంగా కంప్లీట్ చేసామండి.